హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఎప్పటిలాగానే ఈరోజు వీడియో కూడా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా లైక్ చేయండి, షేర్, కామెంట్ పెట్టేసేయండి. సో ఈరోజు అంటే టాపిక్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది అండ్ చాలామందికి తెలియని ఒక డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది అనమాట ఈ వీడియో చూసిన తర్వాత. అంటే చాలామంది కొంతమందిని చూస్తున్నప్పుడు I think partner ఎప్పుడైనా నో చెప్పినప్పుడు కావచ్చు, ఫిజికల్ అవ్వటానికి లేదంటే నార్మల్గా తీసుకున్నా కూడా ఒక డౌట్ అనేది అబ్బాయిలకి ఒక్కొక్క సిచ్యువేషన్లో వచ్చే ఉంటుంది. యాక్చువల్లీ కొంతమంది ఆడవాళ్ళకి అసలు ఫిజికల్ అవ్వటం అనేది ఇష్టం ఉంటుందా ఉండదా, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారని కానీ సో కొన్ని డౌట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయన్నమాట. అసలు అది అంటే ఫిజికల్ అవ్వటం అనేది ఇష్టం లేని ఆడవాళ్ళు కూడా ఉంటారా అంటే దాని గురించి నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలామంది పెద్దవాళ్ళు నార్మల్గా చెప్పేది ఏంటి అంటే, సో ఇలాంటి వర్డ్స్ మాట్లాడకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారనమాట. బట్ కాకపోతే కొంతమంది మైండ్లో ఎలా ఫిక్స్ అయిపోతుందంటే ఇది ఈ వర్డ్ మాట్లాడకూడదు, ఇది రాంగ్, ఇది తప్పు అని చెప్పినప్పుడు సో అలాంటి వాటికి దూరంగా ఉండాలి, అలాంటి వర్డ్స్ మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు అనేది ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట కొంతమంది ఆడవాళ్ళకి. అంటే వాళ్ళ చెప్పే మాటల వల్ల కావచ్చు, వాళ్ళు ఉండే వాతావరణం వల్ల కావచ్చు, చాలామందికి ఇంకా మైండ్లో అదొక నెగిటివిటీ అయిపోతుంది అనమాట. సో అలాంటివి అలాంటివి చేయకూడదు అని చెప్పేసి ఒక థాట్ ఉండిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఫిజికల్ రిలేషన్ అంటే వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. సో దానికి దూరంగా ఉండాలి, సో అలాంటివి నార్మల్గా కూడా అసలు డిస్కషన్ చేయకూడదు అనే థాట్స్లో కొంతమంది ఆడవాళ్ళు ఉంటారనమాట. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే యాక్చువల్లీ రిలేషన్లో ఉంటున్నట్లయితే చెప్తున్నాను, కొంతమంది ఆడవాళ్ళకి ఫిజికల్ అయినప్పుడు కొంచెం పెయిన్ రావటం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ అలా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే నెక్స్ట్ టైం వాళ్ళు మళ్ళీ ఉండాలి అన్నా కూడా కొంచెం భయం చూపిస్తూ ఉంటారనమాట. అంటే మళ్ళీ సేమ్ పెయిన్ రిపీట్ అవుతుంది అని చెప్పేసి, అంటే కొంతమంది ఆ పెయిన్ భరించలేక కావచ్చు, ఇది అందరిలో జరగదు, బట్ కొంతమంది తక్కువ మంది గర్ల్స్లోనే ఇలా జరుగుతుంది అనమాట. సో ఫిజికల్ అయినప్పుడు పెయిన్ రావడం అనేది. బట్ అలాంటివి ఎక్కువగా జరుగుతున్న ఆడవాళ్ళు ఏంటంటే కొంచెం ఈ దగ్గర అవ్వటానికి పార్ట్నర్కి కొంచెం భయం చూపిస్తూ ఉంటారు, అంత ఇంట్రెస్ట్ కూడా చూపించరు అనమాట. సో అంటే జస్ట్ వాళ్ళకి వచ్చే ఆ బాధ ఏదైతే ఉంటుందో దానివల్ల వాళ్ళు కొంచెం దూరంగా ఉండటానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. అండ్ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటి అంటే నార్మల్గా వాళ్ళకి హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తూ ఉంటారనమాట. I mean oestrogen తక్కువగా ఉన్న కొంతమందికి హైపోథైరాయిడిజం అని ఉంటుందన్నమాట. సో అలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఫిజికల్ రిలేషన్ పైన అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేరు అనమాట. I think అది వాళ్ళ ప్రాబ్లం కాదు, వాళ్ళకు ఉన్న డిసీజెస్ కొన్ని ఇష్యూస్ వల్ల వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ తర్వాత ఏంటి అంటే కొంచెం బ్లడ్ తక్కువ ఉన్నా కూడా కొంతమంది గర్ల్స్లో రక్తహీనత అనే ఒక ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి కూడా కొంచెం ఇలాంటి విషయాలపైన అంత ఆసక్తి అయితే చూపించలేరు వాళ్ళు. అండ్ అలాగే ఇంకొక విషయం ఎక్కడ జరుగుతుంది అంటే యాక్చువల్లీ లవ్ టాపిక్ వచ్చేసరికి ఎవరైనా సరే లవ్ చేసుకుంటున్న రిలేషన్స్లో ఉన్న వాళ్ళకైనా సరే చాలామంది గర్ల్స్ ఏంటంటే కొంచెం తొందరపడి కావచ్చు, లేదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయినా కావచ్చు, అంటే బిఫోర్ మ్యారేజ్ ఇంటిమేట్ అవుతూ ఉంటారనమాట బాయ్ ఫ్రెండ్తో. సో అలాంటివి ఏదైనా జరిగినప్పుడు కూడా I think అలా జరిగిన తర్వాత కొంతమంది I think fake lovers గురించి మాట్లాడుతున్నాను, చాలామంది జస్ట్ యూజింగ్ త్రో కోసం లవ్ అని ఒక ట్యాగ్ తగిలించుకొని షో చేస్తూ ఉంటారనమాట. బట్ అలాంటి వాళ్ళని ఎవరైనా గర్ల్స్ ఇష్టపడినప్పుడు I think physical అయిన తర్వాత చాలామంది మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. బట్ అలాంటివి మేబీ ఏమైనా వాళ్ళ లైఫ్లో అలాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగినా కూడాను వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ ఇంకొకరిని నమ్మాలి అన్నా, వాళ్ళతో ఫిజికల్ అవ్వాలి అన్నా కూడా చాలా భయపడిపోతూ ఉంటారనమాట. అండ్ అంటే ఆల్రెడీ వాళ్ళు స్ట్రెస్కి లోనైపోయి అండ్ డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారు కాబట్టి, బట్ మళ్ళీ తన లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చినా కూడాను సో ఇలానే జరుగుతుందేమో అనే ఒక థాట్లో ఉండిపోవటం వల్ల, ఒక డైనమాలో ఉండిపోవటం వల్ల చాలామంది గర్ల్స్ ఏంటంటే ఇట్లా అంటే ఈ లవ్లో బ్రేక్ తీసుకోవటం, తర్వాత ఈ మోసపోవటం అనేది కామన్గా చాలామంది విషయాల్లో జరుగుతుంది కాబట్టి సో అలాంటివి ఎవరైనా గర్ల్స్ ఫేస్ చేస్తున్నట్లయితే వాళ్ళు కూడా కొంచెం ఫిజికల్ రిలేషన్కి అయితే ఖచ్చితంగా దూరంగానే ఉంటారనమాట. అండ్ యాక్చువల్లీ మీరందరికీ తెలియని ఇంకొక విషయం ఏమిటి అంటే, సో నార్మల్గా తీసుకున్నట్లయితే ఒక గర్ల్కి అసలు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటాయా ఉండవా అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫీలింగ్స్ డెఫినెట్లీ ఉంటాయి. అబ్బాయిల కంటే అమ్మాయిలకే ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి, నేను చాలా వీడియోస్లో చెప్పాను. బట్ కాకపోతే వాళ్ళు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవటమో లేకపోతే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోవటమో అలాంటివి, అంటే కొంచెం షై ఫీల్ అవటం కావచ్చు. సో ఇలాంటివి జరుగుతూ ఉండటం వల్ల వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట వాళ్ళ ఫీలింగ్స్ని సరిగ్గా. సో అంతేకాని అమ్మాయిలకి ఖచ్చితంగా అబ్బాయిల కంటే కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఫీలింగ్సే గర్ల్స్కి ఉంటాయి అనమాట. బట్ నార్మల్ గర్ల్స్కి తీసుకున్నట్లయితే మరి ఫీలింగ్స్ ఉంటాయా ఉండవా అంటే డెఫినెట్లీ ఉంటాయి, ఫైనల్ నేను చెప్పేది. సో ఫీలింగ్స్ లేకుండా ఎవరు ఉండరు. అండ్ టీనేజ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నార్మల్గా ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సెవెంటీన్ టు ఎయిటీన్ నుంచి ఫీలింగ్స్ అనేవి కొంచెం స్టార్ట్ అవుతూ ఉంటాయి ఎక్కువగా. సో కొంచెం ఆ స్టేజ్లో కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండాలి నార్మల్గా తీసుకున్నట్లయితే. కాకపోతే తర్వాత మళ్ళీ twenty five to thirty five ఇట్లా ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫీలింగ్స్ చాలా ఓవర్గా ఉంటాయి అన్నమాట. అంటే కామన్ గర్ల్స్కి తీసుకుంటే ఫీలింగ్స్ ఉంటాయి, బట్ ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కొంతమంది అబ్బాయిల డౌట్ ఏంటి అంటే పార్ట్నర్తో ఫిజికల్ అవ్వాలి అనుకున్నప్పుడు సో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, సో వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా లేకపోతే ఇంకేమన్నా రీజన్స్ ఉంటాయా అంటే యాక్చువల్లీ మ్యారీడ్ కపుల్స్కి అయితే ఖచ్చితంగా అంటే ఇంతకుముందు మంచిగా ఉండి ఆ తర్వాత మీకు నో చెప్తున్నారు అంటే యాక్చువల్లీ రీజన్స్ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి సంథింగ్ ఉండే ఉంటుంది. అంటే వాళ్ళు పర్సనల్గా ఏమన్నా బాధపడుతున్నారేమో, లేకపోతే హెల్త్ పరంగా ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారేమో, లేదా ఫ్యామిలీ పరంగా ఏమన్నా ఇష్యూ వాళ్ళ మైండ్లో రన్ అవుతుందేమో, సో ఏదో సంథింగ్ ఉంటేనే ఖచ్చితంగా పార్ట్నర్ని దూరంగా పెడతారనమాట. సో అంత పర్ఫెక్ట్గా ఉంటే ఎవరు పార్ట్నర్ని అసలు దూరం పెట్టలేరు. సో ఒకవేళ మేబీ ఏదైనా మీ మధ్య ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే డెఫినెట్లీ అది సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో గర్ల్స్కి ఫీలింగ్స్ అసలు ఉండవా, ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుందంటే ఏదో సంథింగ్ ఉంటేనే అలా జరుగుతుంది. అండ్ కామన్గా తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క అమ్మాయికి కూడాను, టీనేజ్కి వచ్చిన ప్రతి ఒక్క అమ్మాయి దగ్గర నుంచి కూడాను ప్రతి ఒక్కరికి అండ్ ఫీలింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. సో ఇదనమాట వీడియో. నేను వీడియోని అయితే ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మీ డౌట్స్, జెన్యూన్ డౌట్స్ మాత్రమే చెప్తున్నానండి. అండ్ యాక్చువల్లీ కపుల్ రిలేషన్స్ పైన మీకు అందరికీ తెలుసు, అండ్ లవ్ టాపిక్స్ పైన కావచ్చు, ఎమోషనల్గా, మోటివేషనల్గా, సో నా అప్డేట్స్ అన్నీ ఉంటాయి మన ఛానల్లో. వాటికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా డిఎం చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. అది నాకు జెన్యూన్గా అనిపిస్తేనే ఇస్తాను, మళ్ళీ ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మాకు యాక్చువల్లీ నేను ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది రిక్వెస్ట్లు పెడుతున్నారు, యాక్సెప్ట్ చేయట్లేదు అక్క అని చెప్పేసి అంటున్నారు. డెఫినెట్లీ నేను చెక్ చేస్తాను అండి. చెక్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ ప్రాబ్లం ఏంటి అనేది నేను సొల్యూషన్ అయితే ఇస్తాను. అండ్ ఎవరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. And bye bye, take care. మనం ఇంకొక వీడియో అయితే కలుద్దాం.